హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to KVC kitchen. Friends, ఈరోజు KVC కిచెన్లో kaju paneer masala ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. ఇంట్లోనే ఈజీగా డాబా స్టైల్లో చేసుకునే kaju paneer masala చూపిస్తాను. Kaju paneer masala కావాల్సిన పదార్థాలు: ముందుగా నేను పన్నీర్ తెచ్చుకున్నానండి. పన్నీర్ని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను. పావు కేజీ పన్నీర్ అండి. 250 గ్రాములు పన్నీర్ అండి. పావు కేజీ అంటే ఒక కప్పు జీడిపప్పు, ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా అండి, ఒక స్పూన్ జీలకర్ర, ఒక అర టీ స్పూన్ పసుపు, 2 ఉల్లిపాయలండి కట్ చేసి పెట్టుకున్నాను చిన్న చిన్న ముక్కల కింద, 2 టమాటీలు గ్రేవీ చేసి పెట్టుకున్నానండి, 3 పచ్చిమిరపకాయలు చిన్న ముక్కల కింద కట్ చేసి పెట్టుకున్నాను, 2 టేబుల్ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్, 2 టేబుల్ స్పూన్లు కారం, చిన్న కప్పుతో పెరుగు, టేస్ట్కి తగినంత సాల్ట్, గార్నిష్ కోసం కొత్తిమీర, 5 నుంచి 6 స్పూన్లు ఆయిల్. ముందుగా స్టవ్ వెలిగించుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కళాయి పెట్టుకోవాలి. 3 నుంచి 4 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలండి. మనము జీడిపప్పు వేపుకోవడానికి 3 నుంచి 4 స్పూన్లు ఆయిల్ పోసుకోవాలి. జీడిపప్పు వేపుకోవాలండి. ఆయిల్ మరిగిన తర్వాత కొంచెం కరకరలాడినట్టు వేపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, చిన్న గోల్డ్ కలర్ వచ్చిన వరకు వేపుకోవాలి. తర్వాత పన్నీర్ ముక్కల్ని వేపుకోవాలండి. అదే కళాయిలో పన్నీర్ ముక్కల్ని వేపుకోవాలి. కొంచెం మరీ డార్క్గా వేపుకోకూడదు, కొంచెం లైట్గా వేపుకోవాలి. చూడండి, నేను చూపిస్తున్నట్టు వేపుకుంటే సరిపోతుంది. మరీ వేపేస్తే మనకి గ్రేవీ పేల్చదండి. చూడండి, పన్నీర్ వేగింది కదా, ప్లేట్లోకి తీసుకుంటున్నాను. పన్నీర్ ముక్కల్ని ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలండి. చూడండి, నేను చూపించినట్టుగా వేగితే సరిపోతుంది. ఇప్పుడు అదే కళాయిలో ఒక స్పూన్ జీలకర్ర వేసి వేపుకుంటున్నానండి. మంట సిమ్లో పెట్టుకోవాలండి, ఎందుకంటే ఆల్రెడీ మనకు పన్నీర్ వేగింది కదా. ఒక కప్పు ఉల్లిపాయలండి, ఉల్లిపాయ ముక్కల్ని కట్ చేసి పెట్టుకున్నాం కదా, అది వేసాను. గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చే వరకు కలుపుతూ ఉండాలండి. గోల్డెన్ కలర్ వస్తే బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుందండి. చూడండి, నేను చూపించాను కదా, ఉల్లిపాయలు వేగిపోయి ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకుంటున్నానండి. వేపుకోవాలి, వేపుతూ ఉండాలండి, బాగా వేపుకోవాలి. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి, ఒక స్పూన్ జీలకర్ర పొడి. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, ఒక స్పూన్ జీలకర్ర పొడి, ఒక స్పూన్ గరం మసాలా అండి, చిన్న పసుపు, ఒక స్పూన్ కారం. మళ్ళీ నాకు కారం సరిపోలేదు, ఇంకొక స్పూన్ వేసానండి. 2 స్పూన్లు కారం వేసాను. ఒక స్పూను సాల్ట్ అండి. సాల్ట్ మీకు టేస్ట్ చూసుకొని వేసుకోండి. బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటుంది. చూడండి, ఆయిల్ పైకి తేలినప్పుడు కొంచెం టమాటో మనం కచ్చప్ పెట్టుకున్నాం కదా, వేసుకొని కలుపుకోవాలండి. బాగా చూపిస్తున్నాను కదా, అలా కలుపుకోవాలి. చూడండి, ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకోవాలండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి.
అల్లం వెల్లుల్లి పేస్ట్ 2 స్పూన్లు వేసుకున్నాను. కలుపుకోవాలండి, బాగా కలుపుకోవాలి. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను చూడండి, చాలా కొంచెం వాటర్ యాడ్ చేస్తున్నాను, అంటే ఆయిల్ రిలీజ్ చేస్తుందని. వాటర్ వేసిన తర్వాత కలుపుకోవాలండి బాగా. పెరుగు వేస్తున్నానండి. పెరుగు బాగా కలుపుకోవాలి, అంటే గ్రేవీలో కలిసిపోవాలండి పెరుగు. చాలా జాగ్రత్తగా కలుపుకోవాలి, లేదంటే చూడండి నేను చూపిస్తున్నాను కదా, గ్రేవీలో కలిసిపోవాలి, పెరుగు ఎక్కడా కనిపించకూడదు. ఇప్పుడు బాగా మరగనివ్వాలండి. చూడండి ఇప్పుడు పన్నీర్ ముక్కలు వేసుకోవాలి. చిన్న చిన్న ముక్కల కింద తీసుకొని వేసుకోవాలండి పన్నీర్ ముక్కలు. బాగా కలుపుకోవాలి, ఒక 10 నిమిషాలు బాగా కలుపుకోవాలండి. చూడండి కూర దగ్గర పడుతుంది కదా. ఇప్పుడు కొత్తిమీర జల్లుకుంటున్నానండి. అయిపోయింది. ఇప్పుడు జీడిపప్పు వేసుకుంటున్నాను. రెడీ అయిపోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను ఒకసారి కలుపుకొని. చూడండి కూర దగ్గర పడింది, అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేస్తున్నాను. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నానండి. జీడిపప్పు పన్నీర్ మసాలాని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను సర్వ్ చేసుకోవడానికి. రెడీ అయిపోయిందండి. ఇది రోటీతో కానీ రైస్తో కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ట్రై చేయండి ఫ్రెండ్స్, ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో నా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చాలా ఈజీగా చేసుకోవచ్చండి. నేను చూపించినట్టయితే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మరిన్ని ఇంకా ఎన్నో వీడియోలు నేను మంచి మంచి వీడియోలు మీకు పోస్ట్ చేస్తాను. Like, share, subscribe. Thank you for watching.